కలిసి ఉంటే కలత సుఖం.
బలిసున్న వాళ్ళ వల్ల కూడా అవదు పాపం. మరి ఖాళీగా ఉంటే పొద్దున్నే పార్ట్ టైం కింద ఏ పాల ప్యాకెట్లో వేసుకోండి, పైసలు అన్నా వస్తాయి. అంతేగాని ఇలా అందరినీ కలుపుతా అంతరించిపోతున్న వాటిని మేలు కలుపుతా అంటే వచ్చేసి ఊడ్చేసి పోతారు.
అప్పుడు మనం అంతరించిపోతాం. మార్కళ్ళు దొరికేయని ఇలా పార్కులు గట్ట గియ్యక్ బా, జిందగీ జంగిలైపోద్ది.
మరి జీవితాంతం దీని ముఖం నేను, నా ముఖం ఇది చూసుకుంటూ ఉండాలా?
పోనీ ఇద్దరు కలిసి నా మొహం చూడండి.
నువ్వు పెళ్లి మానేసి గుమ్మానికి కట్టిన పటికలా ఈ ఇంటిని అట్టుకుని ఎలాడతావా?
అయితే పిల్లల్ని కని వాళ్లతో మీరేలాడండి.
అది చెప్తుంటేనే కదా అర్థం పర్థం లేకుండా అడ్డమైన రీజన్లన్నీ చెప్తుంది.
ఏ ప్రాబ్లం ఏం లేదు, హ్యాపీగా పిల్లల్ని కనొచ్చని డాక్టర్ కూడా చెప్పాడు కదా. ఫిగరా?
కాదు పొగరు. ఇలాగే చిల్డ్రన్ టాపిక్ ఎత్తినప్పుడు అలా చింతకాయలా మొఖం పెట్టుకుని చింతించుకుంటా పోతుంది.
నువ్వెక్కువ చింతించకు, నేనెళ్ళి కనుక్కుంటా.
కనుక్కో. ఏంట్రా అలా చూస్తున్నావు? కళ్ళల్లో కాకరపోతులు ఎట్టేస్తాను.
నాకు పెళ్లి చేయట్లేదు కదా, అందుకే మీకు ఈ కష్టాలు.
ఓరే, దోమలు పోవడానికి ఆల్ అవుట్ ఉంటుంది, దోమలు రావడానికి ఆలిన్ ఉంటుందా?
అట్లాంటిది ఎవడైనా పెట్టుకుంటాడా?
పెళ్ళి అంటే అదేరా, దోమలు వచ్చినా బామలు వచ్చినా కుట్టు కుట్టి రక్తం పీల్చేస్తారా పరింగలేదవా. ఈడు ఎండ.
ఇన్నాళ్ళు అంటే పిల్లలు పుట్టడానికి నీలో ప్రాబ్లం ఉంది. ఇప్పుడు హ్యాపీగా పిల్లల్ని కనొచ్చని డాక్టర్ డిక్లేర్ చేశారు కదా. అయినా ఎందుకే ఆలోచిస్తున్నావు? చూడు, నీ మనసులో నువ్వేం ఆలోచిస్తున్నా బావ అడిగిన దాంట్లో అర్థం ఉంది. అది నిర్వర్తించాల్సిన బాధ్యత నీకుంది. ఆ ఎక్స్ప్రెషన్లో మీనింగ్ ఏంటో కొంచెం ఎక్స్ప్లెయిన్ చేసి చావు, అర్థం కాక చస్తున్నా.
నీకు నోరెక్కువ, బాధ్యతకి బరువెక్కువ. అందరూ తొమ్మిది నెలలు మోసే బరువునే చూస్తారు గాని పెంచే బరువును మాత్రం ఎవరూ పంచుకోరు.
తండ్రికి బాధ్యత లేదంటావా?
అన్నీ వదిలేసి పిల్లలకి అన్నం పెట్టడానికి పరిగెత్తే తండ్రులను ఎంతమందిని చూసావు? కడుపు తిప్పికి ఓపిక తక్కువ, ఇంకొకరు చేసేదాకా ఎదురు చూడలేదు, కంగారు పడిపోద్ది. అయినా పెంచే స్తోమత లేనప్పుడు కనే హక్కు లేదు.
అది కాదే.
కాదు కాబట్టే అడగొద్దంటున్నా.
ఏంటో ఏం అర్థం కావట్లే.
కనుక్కుంటానని వెళ్ళి గుణుక్కుంటా వస్తున్నావు ఏంటే?
అదేదో భోజనాలు బాధ్యతలన్నీ అర్థం కాకుండా మాట్లాడుతుంది బా.
నీతో కనీసం మాట్లాడుతుంది. నేనేమన్నా అడుగుతుంటే సబ్ టైటిల్స్ లేని కొరియన్ సీరియల్ చూస్తున్నట్టు సీరియస్గా చూస్తుంది తప్ప ఆన్సర్ కూడా ఇస్తలేదు తెలుసా?
కానీ పెంచే స్తోమత లేనప్పుడు కనే హక్కు లేదని త్రివిక్రమ్ స్టైల్లో ఏదో డైలాగ్ కొట్టింది బా.